Bharat today Telugu news కి స్వాగతం. పలమనేరు మండలంలోని పెంగరగుంట పంచాయతీ పరిధిలోని ముసలిమడుగు వద్ద కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటవుతున్న కుంకి ఏనుగుల ప్రాజెక్టును అధికారులు స్థానిక నేతలతో కలిసి ఎమ్మెల్యే పనుల పురోగతిపై పరిశీలించారు.
ఇది 7.3 మీటర్స్ డయా ఉంది.
ఆ మధ్యలో ఉంటాయి.
Radius
ఎక్కువ ఏనుగులు అయితే సరిపోదు.
7.3, middle 1.2. Correct చేసి నీళ్ళు పోతుంది.
నీళ్ళు ఎక్కడ తొట్లు కట్టేసినారా?
లేదు సార్, కింద అండర్ గ్రౌండ్లోనే పంపు పెట్టేసి నీళ్ళు వస్తూ ఉంటుంది గ్రౌండ్లో నుంచి.
అంటే అవి తాకాలి కదా.
పుట్ట అక్కడ చెక్ డ్యామ్కి వెళ్ళిపోతుంది నీళ్ళు అట్ట చేసేసి
చెక్ డ్యామ్లో చెక్ డ్యామ్లో ఉన్నాయి నీళ్ళు.
నీళ్ళు నిన్న నుంచి స్టార్ట్ అయింది బాగా.
అది లేదు నా
ఆ ఫోటోస్
లోపలికి
ఇప్పుడు రెండు సక్సెస్ అయింది కాబట్టి నెక్స్ట్ టైం 12 ప్రపోజ్ చేశారు సోలార్తో.
ఇది సోలార్తో పోతా ఉందా?
అవును సార్.
ఎంత లోపల దించినారు?
సార్ 320 అడుగులు
మనకు నీళ్ళు 4 ఇంచెస్ పడుతుంది,
అదే కొట్టుకుండదు కదా చుట్టూ, దానికి ఫారెస్ట్ చుట్టూ ఎవడు బోరేసేవాడు లేడు కదా, ఏడికి పోతాయి నీళ్ళు?
బాగా వస్తుంది సార్.
సరైన పాయింట్ దొరికితే ఇంకా చూసే పనే ఉండదు కదా.
ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ లెవెల్ అంటే మనకు ఎలిఫెంట్స్ ఎక్కువ ఉంది కాబట్టి ఇంక ఇటువంటి బోర్వెల్ వేయడం ఫిక్స్ చేసేసాం. నీళ్ళు ఇబ్బంది
అవసరమే అవసరమే. దీన్ని దొబ్బేయకుంటే చాలు.
దీన్ని దబ్బకుండా అంటే
అంత హైట్ ఉంది హైట్ షెడ్ హైట్ ఉంది సార్, 20 అడుగులు. ఇది దాదాపు 20 అడుగుల హైట్లో సార్ అది బోర్ అది లేదు సార్, అది గ్రౌండ్ లెవెల్లో
20 అడుగులు కాదు కాదు, ఈ పైపు
అది
గ్రౌండ్ లెవెల్లో
గ్రౌండ్ లెవెల్
గ్రౌండ్ పెట్టేసాం సార్. ఆ రోజు మాత్రం పెట్టాం గ్రౌండ్ లెవెల్ పెట్టాం.
గ్రౌండ్ లెవెల్లోనే
ఇది కూడా కిందకి వెళ్ళిపోయిందా?
అవును సార్.
సోలార్ అంటే ఫుల్ డే అంతా పోతా ఉంటుంది.
అది ఆటోమేటిక్.
అదే అదే
ఎండ వచ్చిందంటే ఆటోమేటిక్గా పోతుంది సార్.
ఎంత కరెంట్ ఎంతవరకు పవర్ ఉంటుందో పోతూ ఉంటుంది. మళ్ళీ రీగైన్ పవర్ అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది మోటార్.
మళ్ళీ స్టార్ట్.
ఇలా అన్నిటికీ వేస్తాం.
రెడీగా పెట్టుకోవాలి. ట్రెంచ్ కదా అది, ట్రెంచ్ కట్టిన తర్వాత
ఇది
అవును, ఫస్ట్ ట్రెంచ్
దీనికి ఇది ఇప్పుడు కంట్రోల్ చేస్తాం.
ఎస్
దానికంటే బాగుందా?
9 బాగా ఎఫెక్టివ్.
9 to 10 watts, 9 to 10 watts
వస్తుంది. కాకపోతే మనం ముందు సోలార్ సిస్టమ్ పెట్టింది కదా,
అది లైన్
అది
అది లైన్,
అది ఎట్లా ఉంటుంది? దాని పరిస్థితి ఏంది, దీని పరిస్థితి ఏంది?
అది తెంపేస్తుంది, పంపించి దానిపైన వేసేస్తుంది, తొక్కేస్తుంది, తొక్కేస్తుంది, వెళ్ళిపోతుంది.
ఓకే సార్. సార్ ఇది ఏమంటే దూరేటప్పుడే
దీన్ని ఏమి చేయలేదు,
ఇది తగలుతుంది, ఏడ తగలదు, ఏది ఆప్షన్ లేదు దానికి.
ఊగుతూ ఉంటాయి కదా సార్, ఊగేదాని వల్ల నీకు తగులుతుంది.
ఏమన్నా మనుషులు దూరితే
తగులుతుంది.
మనం కూడా దూరలేము సార్, ఇమీడియట్గా వెనక్కి వెళ్ళిపోవాల్సింది సార్. మనకంటే కొంచెం భయమే కదా, ప్రాణ నష్టం వల్ల.
అంటే ప్రాణ నష్టం రాకుండా
ఎలిఫెంట్ కూడా ఏం కాదు, ఎలిఫెంట్ కూడా ఏం కాదు.
ఎలిఫెంట్ కాదు, మనిషికే కానప్పుడు ఎలిఫెంట్
భయం ఉంటుంది సార్ అంతే.
అంటే తెలివిగా దాన్ని కానీ దోస్తే ప్రాబ్లం వస్తుంది మళ్ళీ. ఇప్పుడు దీనికి కానీ మార్చుకుంటే కొంతవరకు కంట్రోల్ చేయొచ్చు కదా.
సార్. మళ్ళీ నల్లగుట్టపల్లి కొంచెం ప్రాబ్లం ఎక్కువ ఉంది. 1.5 కిలోమీటర్ రెడీ అవుతుంది సార్. తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ ముగిలి దగ్గర, ముగిలి నుంచి చిత్తూరు డిస్ట్రిక్ట్ అటువైపు ఎక్కువ ఏనుగులు ఇబ్బంది అయిపోయింది.
ఎలిఫెంట్
అందుకని 6 కిలోమీటర్స్ అక్కడ రెడీ చేసుకుంటాం. 20 కిలోమీటర్స్, 20 కిలోమీటర్స్
మీ పరిధి పొలం నేరకు మొత్తానికి 20 కిలోమీటర్స్ సరిపోతుందా?
మొత్తం 20 కిలోమీటర్స్.
పెద్ద ఎక్కువ ఏం కాదు.
ఇంకా జగమర్ల మనకు అవసరమైంది కేసు రిమైనింగ్ ఫారెస్ట్ సైడ్ వదిలేస్తుంది.
అంటే దాన్ని వదిలేసి ఇంకో పక్క దూరం వస్తుంది కదా. కారిడార్ వదలాలా?
20 కిలోమీటర్లు వస్తే
కారిడార్ దూరుకొని మళ్ళీ ముందుకు రావాలని రాకూడదని ఏం లేదు కదా.
వస్తాయి, వస్తాయి.
వస్తుంది, కాకపోతే ఫర్ సేఫ్ సార్.
ఇప్పుడు కూడా వంటానికి వస్తూ ఉంది.
మనం దీన్ని కంట్రోల్ చేస్తాము, ఎక్కడో ఒక చోట బ్రేక్ చేయాలా, అక్కడ దూరి మళ్ళీ ఇటు తిరుక్కొని వస్తే
దౌరు బాబు దానికి ఉంది ఇక్కడ, దాని తర్వాత అట్లా తిరుక్కుని అట్లా వస్తాయి కదా ఊర్లో.
కొంచెం గ్యాప్ ఉంటే కూడా ఎంత గ్యాప్ ఉన్నా కనబడతాయి అవి.
ఆ గ్యాప్ నుండి అట్లా వస్తాయి.
గ్యాప్లో వచ్చేస్తాయి.
అవును కరెక్ట్ సార్.
బ్లాస్టింగ్ చేశారు. ఇక్కడ ఇప్పుడు ఎక్కడైతే ట్రెంచ్ తెగలేదు, అవుట్ సైడ్గా టోల్ వేస్తున్నాం. మళ్ళీ ఇంకొక లైన్.
దీంట్లో ఏం చేయలేదు, దీంట్లో ఏం చేయలేము. మరి ఎక్కడైనా రాక్ కటింగ్, రాక్
అటువంటి
రాక్ అంత దూరం ఉండదు.
నా నెంబర్ ఇస్తాను, అన్ని వీడియోలు వేసి.
ఒకవేళ ఒకప్పుడు నాకుంటే వస్తే 100 మీటర్లు 50 మీటర్లు, ఆ 50-60 మీటర్లు కవర్ చేసుకుంటా పోతే కూడా కిలోమీటర్ దాకా పెట్టేదానికంటే అడిషనల్ కాస్టే కదా. మన క్లీన్గా ట్రెంచ్ ఉండేటప్పుడు
దానికి.
దాన్ని ఫుడ్ ఇచ్చేస్తుంది.
ఇదే ఇంకా లాగుతా చూడు.
ఆ పక్క దోసేస్తారు దాన్ని.
ఆ పక్క బాగా బంధిస్తాం.
ఈ లాస్ట్ ఉంటుంది.
కుంకి ఇక్కడ పక్కలో ఉంటుంది, అది ఆడ ఉంటుంది, కంట్రోల్ చేస్తూ వస్తుంది.
అవును, ట్రైన్ రోల్ చేస్తాం.
ఒక నెల రోజులు బాగా పనిచేస్తుంది. అది ఆటోమేటిక్గా కొద్దిగా వీడికి మావుటికి కొద్దిగా అలవాటు అయ్యే కొద్దిగా దాన్ని ఫ్రీడమ్ చేసుకుంటూ వస్తుంది.
దీని కంట్రోల్ కొంచెం
సరే, వాడికి కంట్రోల్కి వచ్చేస్తుంటే బయట తీసుకుంటాం.
ఒక 3 months 4 months పడుతుంది సార్.
ఏడే ఉండాలి
అవును సార్. దీంట్లోనే మనం మళ్ళీ ఫీడింగ్ అంతా కూడా దీంట్లోనే ఇస్తాం.
అన్నీ
ఫుడ్ బాగా అలవాటు కొద్ది కొద్దిగా మన అలవాటు, మన మార్కెట్ మన స్టైల్ ఉంటే మన
సో ఇక్కడ కూడా ఒక టెంపరీ సెట్ చేస్తాం. అంటే మావుటి 24 గంటలు కేర్ టేకర్లు ఉండాలి కాబట్టి ఇక్కడ కూడా రెడీ చేస్తాం.
ఉండాలి. అంటే కుంకి కూడా ఒకటి ఉంటుంది కదా,
కుక్కి అక్కడే ఉంటుంది సార్, అవసరమైనప్పుడు కుక్కి పిలిపిస్తాం.
అవసరాన్ని బట్టి అంతే సార్.
వస్తుంది అంతే.
అది ఏదైనా మనకు మొండికేసినప్పుడు దీంతో కంట్రోల్ చేసుకుంటాం సార్. అది
కంట్రోల్ చేస్తాం.
ఇది చెప్తే ఉంటుంది.
అవును సార్.
ఇది కార్తీక్, అక్కడ దాన్ని పెడతారు. ఏదైతే ఈ మదపు తీసుకొస్తామే దాన్ని తీసుకొచ్చి అక్కడ పెడతారు.
క్యాప్చర్ చేసుకొచ్చింది
ఇక్కడ ట్రైన్డ్ ఎలిఫెంట్ వస్తుంది. అవసరం వచ్చినప్పుడు ట్రైన్డ్ ఎలిఫెంట్ నేను తీసుకొచ్చి పెడతారు. ఒక 2 నెలలు 3 నెలల్లో అది స్లోగా మావిటికి అలవాటు పడుతూ అలవాటు పడుతూ నార్మల్ స్టేజ్కి తెస్తారు. నార్మల్ స్టేజ్కి తేనిచ్చి అక్కడ తీసుకెళ్తారు. అక్కడ ఒకసారి అది మన చేతిలో పడిందంటే ఆడ ఉండాలి.
మనకు అంత జరుగుతుంది.
అన్నీ దొరుకుతూ ఉండాలి. ఎవ్రీథింగ్ is local available. ఇక్కడ ఏనుగులకు ప్రాజెక్టుకు కావాల్సినటువంటి అన్ని వనరులు లోకల్
ఇప్పుడు శ్రీకాకుళంలో తాటి చెట్లతో పెడుతున్నారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి అది ఎవ్రీగా జరుగుతుంది కాబట్టి.
వాళ్ళు తాటితో పెడతారు. మనం
యూకలిప్టస్ పెడతాం సార్.
బౌండరీ ఉంది అయిపోతుంది. ఈ రోడ్డు ఉంటుంది, దాంట్లో కింద నీళ్ళు ఉంటుంది. అందుకే వాళ్ళు ఏమంటే మన ఏనుగులన్నీ ఇప్పుడు అక్కడే ఉంటుంది. దానికి ఇప్పుడు 1 వీక్లో సవర్ దానికి ఒక కాలువలాగా, నేచురల్ కాలువలాగా చేశారు.
వాళ్ళు వేసుకుంటే వాళ్ళ లోగోలు ఉన్నాయి కదా, నువ్వేం చేస్తావు?
అది వచ్చి ఆ కాలువలో పొల్లత ఆ వాటర్ తడుస్తూ ఇది స్నానం చేస్తుంటుంది అక్కడ నేచురల్గా, మళ్ళీ ఆ కుంటలో పొల్లట్టు అగైన్ మళ్ళీ ఇటు అటు రెడీ చేస్తుంది.
అకౌంట్లో
ఇది
రెండు రకాలు ఉండాలి.
రెండు రకాలు.
ఈడంతా మనోళ్ళే ఉండాలి. ఈడ
మేము హౌసెస్ తీసుకుంటాం టెంపరీగా.
కావాలి కదా.
టెంపరీగా మీకు ఇది రాను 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 నీ కరెక్ట్గా కానీ క్లిక్ అయితే ఈ ఏరియానే పెద్ద business.
టెంపరీగా తీసుకుంటాం. లేదు, ఇప్పుడు Estimates, further estimates prepare అవుతుంది. ఇమీడియట్గా వన్ ఎస్టిమేట్స్ రెడీ చేయమంది. ఇప్పుడు 15 డేస్లో ఆర్చ్ రెడీ అవుతుంది. ఇమీడియట్గా మన మేడం 15 డేస్లో నాకు ఆర్చ్ రెడీ చేసేయండి. మనం అట్ ఎనీ టైం ఇనాగ్రేషన్ చేయాలంటే we should be ready అన్నాం.
నువ్వు అన్ని ఫుల్ షేప్లో పెట్టు, మనం చేద్దాం.
అదే మేడం ఏముందంటే ఆర్చ్ అనేది ఇంపార్టెంట్ అది.
అర్థం పర్థం వద్దు. ఆర్చ్ ఇంపార్టెంటే, వచ్చిన వాడుకు ఉండడానికి ఫెసిలిటీస్ ఇంపార్టెంటే.
అవును సార్, ఫెసిలిటీస్ అవునవును, ఫుల్ ఫ్లెడ్జ్డ్ అయిపోతుంది.
నువ్వు ముందు మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్పీడప్ చేయండి, సరిపోతుంది. మనం రెడీగా పెట్టుకుంటే వాళ్ళు ఎవరిని pawankalyan పిలిచడమా లేదా ఇంకేం చేయాలని చూసుకొని
అవును అదే మేడం ఏమంటే మనం ఏనుగులు తెచ్చుకుని అవగాహన తెచ్చి కనీసం ఒక 4 ఎలిఫెంట్ తీసుకునే స్టేజ్కి తీసుకొచ్చండి ఇమీడియట్గా.
అంటే నువ్వు మేజర్గా వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళు వచ్చినప్పుడు ఆ మావుటీలకు ఇమీడియట్గా వాళ్ళు ఇబ్బంది పడకూడదు.
తర్వాత ఫర్దర్గా
ఎందుకంటే
టెంపరీ షెడ్స్ చేస్తున్నాం. అది that also you're providing. ఇప్పుడు వీళ్ళు
వాళ్ళు ఆడ సరిగా ఫెసిలిటీస్ లేకపోతే వాడు వెళ్ళిపోతాడు మళ్ళీ.
ఇప్పుడు ఎక్స్ప్రెస్ హైవే వాళ్ళు పెట్టుకున్నారు కదా, అటువంటి షెడ్స్ ఒక 3 రెడీ చేస్తున్నాము, చేసేస్తాము.
అవును, ఎందుకు 3 రోజులు కట్టచ్చు మీరు షెడ్లు? అది ఎందుకు కట్ట?
చేసేస్తాము. అంటే ఇప్పుడు ఏమన్నదంటే అంత అవసరం అయితే టెంపరీ దీనికి వెళ్ళిపోతాము.
పలమనేరు ముసల్మడుగులో
బండి వచ్చింది.
ఏనుగులకు సంబంధించినటువంటి ప్రాజెక్టును త్వరలోనే లాంచ్ చేయబోతా ఉన్నారు. ముఖ్యంగా దీనివల్ల చుట్టుపక్కల ఉండేటువంటి రైతాంగం మొత్తం కూడా పంట నష్టాలు, ఆస్తి నష్టాలు, అదేవిధంగా ప్రాణ నష్టాలు జరగకుండా నివారించడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదే కాకుండా ఈ ప్రాంతాన్ని ఒక ఎలిఫెంట్ టూరిజం కింద చేయడానికి కూడా ఒక మంచి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటగా మొదటి రోజు నుంచినే దీనికి శ్రీకారం చుట్టాం. ఈరోజు దాదాపు అది కార్యరూపం దాలుస్తూ ఉంది. ఈ నెలాఖరుకు కర్ణాటక నుంచి ట్రైన్డ్ కుంకి ఏనుగులు కూడా ఇక్కడికి రాబోతున్నాయి. అవి వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్ట్ను మనము పూర్తి స్థాయిలో వాళ్ళకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా తయారు చేయబోతా ఉన్నాం. దాదాపు నిధులు కొరత లేకుండా ఆల్రెడీ నిధులు ఉన్నాయి కాబట్టి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా త్వరితగతిన దీన్ని కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటూ ఉన్నాం. దీనివల్ల రెండు రకాలు, ఎందుకంటే మనకు 3 రాష్ట్రాల మధ్యలో ఉండేటువంటి ప్రాంతం ఇది. ఈరోజు మొట్టమొదట ఆంధ్ర రాష్ట్రంలో ఒక మొట్టమొదట ప్రాజెక్ట్ ఇది, ఏనుగులకు సంబంధించినటువంటి ఒక మొదటి ప్రాజెక్టు మనకు పలమనేరులో మొదలు పెట్టడం అనేది నిజంగా కూడా ఈ ప్రాంతంలో మనందరికీ కూడా ఒక అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నా. అదేవిధంగా అన్ని రకాలుగా రెండు రకాలైనటువంటి ఉపయోగాలు ఈ చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి నిరుద్యోగ యువకులకి అందరికీ కూడా యువతకు ఉపాధి అవకాశాలు దీనివల్ల పెరుగుతాయి. టూరిజం వల్ల డైరెక్ట్ ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది.
రైతాంగానికి మొత్తం కూడా పంట నష్టం కలగకుండా నివారించడానికి ఇది ఒక అవకాశంగా ఉంది. ఈరోజు దాదాపు ఒక 20 హెక్టార్లు అంటే 50 ఎకరాల్లో ఈ ప్రాజెక్టును ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈ ప్రాంతం ఆల్రెడీ వైల్డ్ లైఫ్ శాంక్చురీ కింద, ఎలిఫెంట్ జోన్ కింద కూడా డిక్లేర్ కాబడింది ఇప్పటి నుంచినో. అంటే 1990లోనే అప్పటి ముఖ్యమంత్రి చెన్నారెడ్డి గారు ఈ ప్రాంతాన్ని కూడా దాన్ని ఆ రోజే వైల్డ్ లైఫ్ శాంక్చురీ కింద డిక్లేర్ చేయడం జరిగింది. ఆ తర్వాత చాలా సంవత్సరాలుగా ఇది పూర్తి స్థాయిలో దీనికి ఒక కార్యరూపం దాల్చలేకపోయాం. గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కూడా చాలా వరకు ట్రెంచులు కొట్టే కార్యక్రమం చేసాం. అదేవిధంగా సోలార్ ఫెన్సింగ్ కింద సోలార్ ఫెన్సింగ్ వేసే కార్యక్రమం చేసాం. ట్రెంచులు కొడితే కూడా అవి తెలివైనటువంటి జంతువులు కాబట్టి దాన్ని దాటుకునే ప్రయత్నం చేసాం. సోలార్ ఫెన్సింగ్ వేస్తే దాన్ని తొక్కేటువంటి కార్యక్రమాన్ని ఏనుగులు చేసాయి. ఈరోజు అందుకే హ్యాంగింగ్ సోలార్ ఫెన్సింగ్ సిస్టాన్ని ఈరోజు తీసుకోవడం జరిగింది. దీని ద్వారా ఒక పక్క ట్రెంచి, ఇంకొక పక్క హ్యాంగింగ్ సోలార్, ఇవి రెండింటిని దాటుకొని రావడానికి కూడా అవకాశాలు తక్కువగా ఉంటాయి. అది దాటుకొని వచ్చి ఏదైనా నష్టం చేయాలంటే ఆ మదపు టైన్లు కంట్రోల్ చేసేదానికి ఈ కుంకి ఏనుగులను ఇక్కడికి తీసుకొచ్చాం. కాబట్టి వీటన్నిటి ద్వారా పూర్తి స్థాయిలో వాటిని నివారించడానికి సాధ్యమైనంత వరకు అన్ని రకాలుగా కూడా ప్రయత్నాలు ప్రభుత్వ పరంగా చిత్తశుద్ధితో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా, ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆ రోజు నుంచి కూడా చిత్తశుద్ధితో ఈ కార్యక్రమాన్ని త్వరితగతిని పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో అటు డిపార్ట్మెంట్ కావచ్చు, అదేవిధంగా మొట్టమొదటగా pawankalyan గారు ఫారెస్ట్ మినిస్టర్గా ఆయన కూడా రియాక్ట్ కావడం కావచ్చు, గవర్నమెంట్ ఆఫ్ కర్ణాటకతో ఆయన మాట్లాడడం కావచ్చు. నేను ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజే అటు pawankalyan గారు, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరితో కూడా డిస్కస్ చేసి ఈ ప్రాజెక్టును కార్యరూపానికి తీసుకొచ్చాం. ఈరోజు నిధులు లేమి లేదు కాబట్టి, నిధులు కొరత లేదు కాబట్టి త్వరితగతిన దీన్ని కంప్లీట్ చేసి ఈ ప్రాంత ప్రజలకు అందివ్వాలనేదే దీని యొక్క ముఖ్య ఉద్దేశం.
పోతారా అడిగేమన్నా? ఆడ వాటర్ ఇది పెట్టినారు.
ఇట్లా వదిలేస్తున్నాం. ఉందా?
ఉంది సార్, పోతుంది.
వీడు అన్ని కలిసి వదిలేసి లేకుంటే దూరింటా.
వచ్చిన ఈరోజు బాగా.
చూసి కదా ఎంతమంది ఉన్నారు పక్క.
ఇది బేసిక్గా
ఇట్లా ఇట్లా.
27 అంటే నేచురల్ వాటర్ రకరకాలు ఉన్నాయి. నేచురల్గా చాలా అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మనకు నేచురల్గా లేదు, బేసిక్గా ఉంది కదా.
ఇప్పుడు వస్తుందా?
దానికి దీన్ని కంపేర్ చేస్తే నీకు బందీపూర్ కానీ దువ్వాడ కానీ బందీపూర్ నీళ్ళు పోతూ ఉంటాయి. అది డిఫరెంట్, మంది డిఫరెంట్ లొకేషన్ కదా.
ఎలిఫెంట్ టై చేయడానికి
నాలుగు పెట్టాము.
చిరుగు
అంటే స్లోగా పెరుగుతా పోతాయి. 15 దాకా ఉంది కదా, 15 దాకా ఉంది కాబట్టి ఇప్పుడే ఖర్చు పెట్టేది. ఇప్పుడే దానికి కావాల్సింది కొంత
లేదు, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ బడ్జెట్ మనకు రిలీజ్ అవుతూనే వస్తాయి. ఈ ఏప్రిల్ నుంచి జూన్ వరకు కూడా రిలీజ్ అవ్వదు. దీనికి వరకు మేడము ఫీజు
అది రిలీజ్ కాదు, నీ అకౌంట్లో ఉంది, చెక్ రాస్తే అయిపోతుంది కదా. అన్నింటికి వస్తారు.
అంటే దీని లోపల ఓ అవుట్ సైడ్.
ఏనుగులు లోపల ఉంటాయి, విజిటర్స్ వస్తారు కదా చూడడానికి, దానికి పర్టికులర్ టైం ఉంటుంది.
ఓకే,
24 గంటలు అలౌ చేయరు, ఎందుకంటే అవి డిస్టర్బ్ అవుతాయి. అందుకని లిమిటెడ్ టైము విజిటర్స్కు అలౌ చేస్తారు.
అలో చేస్తారు.
అలౌ చేసినప్పుడు లోపలికి పోకుండా ఇక్కడి నుంచి దూరం నుంచి చూసేదానికి
Morning 10 to 11, evening 3 to 5.
10 to 11 1 hour, 3 to 5.
1 5 1
ఎందుకంటే అవి ఎలిఫెంట్స్ ఇరిటేట్ అయినాయి అనుకో మళ్ళీ తేడా చేస్తాయి.
మళ్ళీ
అందుకని ఆ పర్టికులర్ టైం అయితే ఇబ్బంది లేకుండా ఉంటాయి, వాటికి ఇబ్బంది లేకుండా మనకి
వెళ్తాం.
ఎవరిని అటాక్ చేయకుండా నేను మన పల్లెటూరులో కొట్టాలు వేస్తే నేను బండలు పడతాను, బండలు పడతాను.
ఇబ్బంది లేకుండా.
అంటే వాటర్ క్లీన్ చేయడానికి అనేది బాగుంటుంది. స్లోప్
పిల్లర్ కిల్లర్ పట్టుకో.
బండలు కూడా మీకు ఏ బండలు అంటే ఆ బండలు అయితే అట్లా లేకుండా బండ్లు కరెక్ట్ పైన స్మూత్ ఉండకూడదు, స్మూత్ ఉండకూడదు.
ఆవులి బండ పైన
సిజల్ ఆల్రెడీ సిజల్ నీకు నర్సాపూర్ దగ్గర ఒకటి ఉంది, ప్లస్ ముల్బాగల్ దగ్గర ఉంది. అవి స్ట్రైట్గా వస్తాయి. మన దగ్గర ఏమైతాయంటే ఆ కొట్టి లేపేటప్పుడే లోపల అన్లెవల్స్ వస్తాయి. అన్లెవల్స్ వచ్చినప్పుడు పరిచినాం అనుకో, దానిపైన అవి పోసిన గంజలము లేదంటే నీళ్ళు ఎంత క్లీన్ చేసినా అట్టే నిలబడతాయి. 100% క్లీన్.
ఇక్కడ కిచెన్ ప్రపోజ్ చేస్తున్నాం సార్.
ట్రైనింగ్ పోయించినావా? యాడు ఏ ఊరు పోయినావు? దుబారా. ఏం నేర్చుకున్నావు?
ఏనుగుని ఎట్లా కంట్రోలింగ్ ఎలా చేయాలి
వీళ్ళిద్దరు పోయినారు. ఎన్ని రోజులు నా ట్రైనింగ్?
1 మంత్.
నెలేనా?
అది వాళ్ళకు
ఇంతకు ముందు తెలియదు కదా నీకు.
ఇంతకుముందు ఇక్కడ మామూలు ఏనుగులు తోలుతున్నాం సార్, పొలాల
తోలేదు, వేరే తోలేదు, టపాసులు కాలుస్తావు, తరిమితే పోతాయి. ఇది మెయింటైన్ చేయాలి కదా ఏనుగుల్ని. దానికని ఏం నేర్చుకున్నావు? నీకంటే తెలివిగా ఉంటాయి, ఎందుకో చెప్తాను. మాట్లాడి
ట్రైనింగ్లో ఏం చెప్పారు, ఎట్లా చేయాలి, ఎప్పుడు చేయాలి?
నువ్వేం నేర్చుకున్నావో చెప్పు.
ఏనుగుని ఎట్లా కంట్రోల్ చేయాలి సార్? అది కూర్చో మనం ఇచ్చే అది వినాలా, కూర్చో అంటే కూర్చో అనాలా, లే అంటే లే అనాలా. మన ఫుడ్ టయానికి ఫుడ్ పెడతాము.
వాటికి ఒక లాంగ్వేజ్ ఉంటాయి కదా.
వాటికి ఏమేమి ఫుడ్ ఇవ్వాలా, దాన్ని ఎట్లా జాగ్రత్త చూసుకోవాలా, దాని హెల్త్ ఇష్యూ వస్తే దానికి అవును.
మేజర్గా ఫుడ్ సరిగా పెడితే కోపం రాదు.
అవును, ఫుడ్ వాటర్ మెయిన్ సార్ వాటికి.
దానికి ఫుడ్ వాటర్ ఇస్తే కోపం రాదు.
అవును.
అప్పుడు నువ్వు చెప్పినట్టు వింటుంది. అవి రెండిట్లో తేడా వస్తే నువ్వు లేయి అంటే లేదు, కూర్చోంటే కూర్చో, నిన్నైతే రోడ్లోకి వేస్తాను అంతే కదా.
కూర్చో. అవును సార్.
అవి రెండు బాగా జాగ్రత్తగా చూసుకుని నేర్చుకోదానికి ఏది ఇష్టమో అది ఏం తింటాయి అనేది ఇంపార్టెంట్.
అదే వాటిలో అవి కూడా సార్, వాటికి కూడా ఈ స్మెల్ ఉండే దగ్గర ఉండదు సార్.
అవును, ఇతను అలవాటు కావాలి.
అవును సార్, దానికి బాగా దగ్గర అయితేనే సార్ అది కూడా.
కొన్ని రోజులు అలవాటు అయితే కానీ కష్టం.
అవును సార్.
చూస్తూ ఉంటావు కదా,
మనం కేరళ వాళ్ళు ఒక నలుగురిని తీసుకుంటున్నాం.
తీసుకోవాలి.
ఇప్పుడు ఆల్రెడీ ఒకరిని తీసుకున్నాము, అనదర్ 3 మెంబర్స్
తీసుకొని ఎవరు వచ్చినారు కేరళ వాళ్ళు? ఎవరున్నారు?
ఒక అతను మణికంఠ అనేసి ఒక అతను వచ్చాడు సార్.
వచ్చాడు సార్, ఇప్పుడే ఇంటికి పోయాడు.
అతను ఇంటికి పోయినాడు సార్. ఎలిఫెంట్ చూసిన తర్వాత వస్తుంటారని చెప్పి పోయినాడు సార్. వచ్చారు సార్.
సో వాళ్ళు 4 మెంబర్స్ తీసుకుంటున్నాం.
అక్కడ దుబాయ్లో ఎవరు దొరకరా మనకు? అక్కడ వాళ్ళే ఉన్నారా?
వాళ్ళు వాళ్ళు ఒక నెల రోజులు ఇక్కడ ఉంటారు. వీళ్ళకి కొంచెం తక్కువ ఇచ్చి కేరళ వాళ్ళకు నలుగురిని తీసుకొస్తాం, తమిళనాడు వాళ్ళు ఒకరు తీసుకొస్తాం. వాళ్ళు లేకపోతే కష్టం అవుతుంది.
కష్టం. కర్ణాటకలో కూడా ఉన్నారు బాగానే, బందీపూర్ సైడ్ కానీ ఉన్నారు స్పెసిఫిక్గా అవి అలవాటు అయ్యే వాళ్ళు ఆ దగ్గర ఊర్లలో అలవాటు అవుతారు.
ఉన్నారు. అవును అవును.
అటువంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకొని తెచ్చుకోండి. ఎందుకంటే ఇది మనకు ఒక రోజుతో పోయే ప్రాజెక్ట్ కాదు, లైఫ్ లాంగ్ ఏడు ఉండాలా.
లైఫ్ లాంగ్ అందులో ఉండేది కదా సార్.
దీన్ని ఇది ఒకటే ప్రాజెక్టు,
ఏపీలో ఇది ఒకటే ప్రాజెక్ట్.
అవును
ఆంధ్రాలో ఇది ఒకటే ప్రాజెక్టు, ప్లస్ టూరిజం కూడా, ఫ్యూచర్ టూరిజంకి ఇది స్పాట్.
అవును.
దానికి ఇప్పటి నుంచినే మీరు ప్లాన్ చేసుకుంటే బాగా.
మీటింగ్.